హాయ్ అండి, welcome to laxmikala world. భువనేశ్వర్ దేవాలయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా అద్భుతం.
तीन चार पाँच छः सात आठ
ఇవి చాలా ప్రాచీన దేవాలయాలు. శివాలయము. మా వాళ్ళందరము కలిసి దర్శనానికి వెళ్తున్నాము. ఆలయ గోపురాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. శివాలయము బ్రహ్మాద్భుతమైన శివయ్య దర్శనం చేసుకున్నాము. మీరు కూడా నమస్కరించుకోండి. ఇక్కడ కోనేరు కూడా ఉంది. గుడి చుట్టూ తిరిగి అన్ని ఆలయాలను దర్శించుకున్నాము.
ఎట్లా రౌండ్లు వేసి వస్తుర్రు? ఫిష్లు ఉన్నాయి.
ఇది వరకు కోనేర్లలో స్నానాలు చేసేవారు. ఇప్పుడు ఓన్లీ తల మీద మాత్రం చల్లుకుంటున్నారు.
పోవుడా పోవచ్చు.
ఇక్కడ ఒక శివయ్య దర్శనము. ఆలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. గణపతి,
సెలవులు తెచ్చారు మీరు రాలేదు.
ఓం మహా శ్రీ గణాధిపతయే నమః. ఇది నైన్టీన్ టెన్త్ సెంచరీ టెంపుల్ అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ టెంపుల్. ముక్తేశ్వర సిద్ధేశ్వర ఆలయం అండి. ఆలయ గోపురాలు చూడండి, చాలా చాలా బాగున్నాయి. పచ్చని చెట్లు, చిన్న చిన్న ఆలయ గోపురాలు.
ఆ, వస్తున్నా.
గుళ్ళు మాత్రం చాలా అద్భుతం.
ఆ.
ఎంత చక్కగా శిల్పాలను చెక్కిండ్రు. ఈ ఆలయాలను చూసిన మన జన్మ ధన్యమండి. చాలా చాలా బాగున్నాయి.
ఈ ఆలయ గోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత బాగా చెక్కబడ్డారో. శిల్పుల ప్రతిభను చాటుతుంది. సర్వంతర్యామి శివయ్య దర్శనం. అన్ని గుళ్ళల్లో శివయ్యనే ఉన్నాడు. ఈ ఆర్చి చూడండి చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది.
నిలబడండి.
మాకు ఇది పడాలమ్మా, ఆమె అటు నిలబడాలి. ఇది కూడా ఒకటి దింపు సార్, పూజ సామాన్.
ఏటో చూస్తారు.
ఇగో అమ్మా ఇది కదా. అదే ఒక ఫోటో మా దాంట్లో తీయవా కదా, ఒక ఫోటో తీ.
ఉమ్.
ఇక్కడ కోనేరు ఉన్నది. రెండు నాగబంధాలతో నాగినిలు చెరోవైపు ఉన్నారు. కోనేరు చూడండి, చుట్టూ పచ్చదనం. ఇక్కడ కూర్చుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది, మనసుకు ప్రశాంతతనిస్తుంది. చాలా చాలా బాగున్నాయి ఈ టెంపుల్స్. చూడవలసిన టెంపుల్స్ అండి ప్రతి ఒక్కరు. పక్కనే అందమైన కోనేరు కూడా ఉంది, చాలా బాగుంది.
ఓం నమ శివాయ.
అద్భుతమైన దేవాలయాలు చాలా చాలా బాగున్నాయి. రెండు ఏనుగులు, లక్ష్మీదేవి అమ్మవారు.
అయ్యగారు.
ఎంత నైపుణ్యంతో చెక్కారో చూడండి. చాలా శివయ్య పెద్ద విగ్రహం బయట ఉన్నది.
ఏమో మళ్ళీ.
అద్భుతమైన శిల్పాలు.
ఇక్కడ కూడా తిడతారు, దండం పెట్టుకోవడానికి వచ్చిర్రా.
ఇక్కడ దేవతామూర్తులు ఉన్నారు. వర్ణించి చెప్పగలిగేంత స్థాయిలో లేమండి. చూసి ఆనందించడం తప్పించి.
వినాయకుడిని చెక్కేసి
కోనేరులో నీళ్ళు చల్లాలంటే
Tenth eleventh century Pataleshwara temple. Koneru మధ్యలో గుడి ఉంది. మేము అక్కడికి వెళ్ళలేదు. ఓన్లీ కోనేరులో నీళ్లు చల్లుకొని వచ్చేసాము.
చల్లుకుండేనా?
చాలా చాలా బాగుంది కోనేరు. గుడికి వెళ్తే ఇంకా మంచిగా అనిపించేది.
చిన్నగానే ఇట్రా ఇట్రా ఇట్రావే ఏం కదా జాగ్రత్త.
చూడండి, చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. అందరము కాళ్ళు కడుక్కొని నెత్తిలో నీళ్లు చల్లుకున్నాము.
పై మెట్టు మీద లేరు, కనపడతలేరేంది? చల్లిందా మరి ఇంకేం
జారుతుందట చిన్నగా.
మహాకాల మహాకాళి టెంపుల్ కింద శివయ్య ఉన్నాడు. ఆయన దర్శనం చేసుకున్నాము. మెట్లు చాలా ఎత్తుగా ఉన్నాయి. ప్లీజ్ నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.